ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనము. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి. ద్వి మనసుకులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. దేవుడి వచనములను దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ప్రభువు మనకు దగ్గరగా ఉండాలంటే మన జీవితంలో పాపమునకు ఎంత దూరముగా ఉంటామో అప్పుడు ప్రభు అంత దగ్గరగా మనకు ఉంటాడు. అయితే ద్వి మనస్కుడైనటువంటి క్రైస్తవుడు ఎన్నడూ కూడా దేవునికి సమీపముగా చేరడు. పాత నిబంధనలో మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరిగెదనని ప్రభువు సెలవిచ్చాడు. మనము ప్రభువు వైపు తిరుగుట అనగా ప్రార్థన చేయుట, ప్రభుతో మాట్లాడుట. ఎందుకంటే సమర్పణ జీవితమును ప్రభు కోరుచూ ఉన్నాడు. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడని అంటూ ఉన్నాడు. చేతులు క్రియలను బోధించును, హృదయము మన యొక్క తలంపులను గూర్చి చెప్పెను. ఇప్పుడు మీ అవయములను నీతికి దాసులుగా అప్పగించుడి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. యేసు ప్రభువును నమ్మిన మనము మన పాపములను విడిచిపెట్టవలెను. విడిచిపెట్టని ఎడల నెమ్మది లేదు, పరిశుద్ధాత్మ దేవుడు లేడు. ఎందుకంటే మనలో అరికాలు మొదలుకొని తల వరకు సమస్త పాపముల చేత, దుష్ట తలంపుల చేత నిండి ఉన్నది. అందుకే మిమ్మను కడుగుకొని శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగించడని సెలవిచ్చాడు. అనగా విడిచిపెట్టవలేను. పరిశుద్ధత లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని వాక్యము సెలవిస్తున్నది. అలాగునే చెడ్డ తలంపులను, చెడ్డ క్రియలను తీసివేయవలేను. క్రీస్తు రక్తము మన ప్రతి పాపమును కడిగి పరిశుద్ధునిగా చేయును. కనుక ప్రియులారా, యేసు ప్రభువును నమ్మిన మనలో ప్రభు ఒక్కడే మన హృదయంలో ఉండవలేను. ఆయనే కనబడవలేను. మన హృదయమును ఆయనకు సమ అప్పగించాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.